Hello friends, welcome to SR Telugu tech tuts. Friends, ఈరోజు మీతో dharani వెబ్సైట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇక్కడ చూడండి, ఈ యొక్క dharani వెబ్సైట్లో మనం చూసాం, నేను ఇంతకుముందే కొన్ని వీడియోస్ కూడా చేయడం జరిగింది దీనికి సంబంధించి. అయితే దీంట్లో కొంత ప్రాబ్లం అనేది రావడం జరిగింది కాబట్టి సో మరొకసారి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, ల్యాండ్ స్టేటస్ అనేది కదా, దీనిపై క్లిక్ చేయండి. సో దీనిపై క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోమంటుంది. చూడండి, నేను మొదటిసారిగా వీడియో చేసినప్పుడు మనకు అన్ని డిస్టిక్స్ వచ్చాయి, మన ల్యాండ్ యొక్క డీటెయిల్స్ అన్నీ ప్రతిదీ మనం చూడగలిగాం. కానీ తర్వాత ఇక dharani వెబ్సైట్లో వికారాబాద్ మాత్రమే మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది, వికారాబాద్ డిస్టిక్ మాత్రమే చూపించడం జరుగుతుంది. తర్వాత దీంట్లో కూడా డివిజన్స్ మనకు ఒక వికారాబాదే చూపిస్తున్నారు. తర్వాత మండల్స్ కూడా కొన్ని 4 మండల్స్ చూపిస్తున్నారు. సో ఇక్కడ ఈ ప్రాబ్లం అనేది ఉంది ఫ్రెండ్స్. సో ఈ యొక్క మన ల్యాండ్ రికార్డ్స్ని, మన ల్యాండ్ ROR-1Bని లేకపోతే మన pahani details ని మనము చెక్ చేసుకోవడానికి మీకు ఇంకొక వెబ్సైట్ అనేది మీకు చూపిస్తాను. దాంట్లో కూడా మనము ఈజీగా మన ల్యాండ్ రికార్డ్స్ని చూసుకోవచ్చు. సో నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, ఈ యొక్క వెబ్సైట్ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి మీరు ఇక్కడ రావచ్చు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వెబ్సైట్ చూసినట్లయితే office of chief commissioner of land administration అని ఉంది కదా. సో ఈ యొక్క వెబ్సైట్లో మనము మన ల్యాండ్ రికార్డ్స్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలనే విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. సో ఇక్కడ సిటిజన్ సర్వీసెస్ అని ఉంది కదా. సో దీంట్లో కింద ఇక్కడ ఫస్ట్ లింక్ చూసినట్లయితే నో your land status అని ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. సో దానిపై క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ దాంట్లో ఇక్కడ పహానీ అండ్ ROR-1B అని ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. సో దీనిపై క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. డిస్టిక్ తర్వాత డివిజను తర్వాత మండల్. సో ఇక్కడ విలేజ్ నేమ్ అండ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖాతా నంబర్ లేదా సర్వే నంబర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నంబర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ గెట్ డీటెయిల్స్ అనే దానిపై క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ మన యొక్క land details అనేవి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఒకసారి చూద్దాం ఇక్కడ. సో నేను ఇస్తున్నాను చూడండి, డిస్టిక్ నేమ్ ఇస్తున్నాను. సో నేను డిస్టిక్ నేమ్ ఇస్తున్నాను. అన్ని డిస్టిక్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి చూడండి. ఆదిలాబాద్ నుండి ప్రతిదీ మనకు ఇక్కడ డిస్ప్లే అయ్యాయి. సో నేను ఇక్కడ సంగారెడ్డి అని ఇస్తున్నాను. సంగారెడ్డి అని ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, డివిజన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సంగారెడ్డి డిస్టిక్లో 3 డివిజన్స్ అనేవి ఉన్నాయి. సో అది నారాయణఖేడ్, సంగారెడ్డి, జహీరాబాద్. సో నేను ఇక్కడ నారాయణఖేడ్ అనే బటన్ నొక్కుతున్నాను ఫ్రెండ్స్.
ఆ తర్వాత మండల్స్ చూసినట్లయితే నారాయణఖేడ్ కింద ఉన్నటువంటి మండల్స్ చూసినట్లయితే కల్లేరు, కంగ్టి, మనూర్, నాగల్గిద్ద, నారాయణఖేడ్, సిర్గాపూర్ ఈ యొక్క 6 మండల్స్కి నారాయణఖేడ్ డివిజన్ కింద పెట్టేశారు. సో ఇందులో నేను కల్లేరు అనే బటన్ నొక్కాను. సో కల్లేరు మండల్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లో విలేజ్ చూసినట్లయితే కల్లేరు మండల్లో విలేజెస్ అన్ని ప్రతిదీ మనకి ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరిగింది. సో దీంట్లో నాగ్దర్ అనే విలేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత చూడండి ఖాతా నంబర్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ లోడ్ అవుతుంది చూడండి. దీంట్లో మనం యొక్క ఖాతా నంబర్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ ఏదో ఒక ఖాతా నంబర్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో నేను చూడండి, సో ఇక్కడ 665 అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ చూడండి గెట్ డీటెయిల్స్ అని ఉంది కదా, దీనిపై క్లిక్ చేశాను. సో దానిపై క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా డీటెయిల్స్ అన్ని ఓపెన్ అవుతాయి. సో మనకి ఇక్కడ గజిబిజిగా ఉంది కదా, ఇక సరిగా మనకు ప్రింట్ అనేది సరిగా కనబడట్లేదు కాబట్టి దీన్ని ఏం చేద్దామంటే సో ప్రింట్ ఇద్దాం. సో ప్రింట్ అనేది దాన్ని సెలెక్ట్ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ ప్రింట్ ROR ఉంది కదా, దీనిపై క్లిక్ చేసాం. సో దానిపై క్లిక్ చేయగానే మనకి ఇక్కడ చూడండి, సో ఈ విధంగా మన ల్యాండ్ రికార్డ్స్ అనేవి మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైనా సరే మన ప్రతి డిస్టిక్స్, తెలంగాణలో ఉన్న ప్రతి డిస్టిక్, ప్రతి విలేజ్ యొక్క ల్యాండ్ రికార్డ్స్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో మనం ఇక్కడ ఇప్పుడు ఖాతా నంబర్ని సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకుందాం. సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ లోడ్ అవుతుంది చూడండి. ఇక్కడ సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకుందాం. సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన యొక్క డీటెయిల్స్ అనేవి మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో నేను ఇక్కడ ఇస్తున్నాను చూడండి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటాను. సో చూడండి, ఇక్కడ సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. 665/1/7 అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత గెట్ డీటెయిల్స్ అనే బటన్ పై క్లిక్ చేశాను. సో ఇక్కడ చూసినట్లయితే మన యొక్క ఈ యొక్క సర్వే నెంబర్కి సంబంధించినటువంటి రికార్డ్స్ అనేవి మనకి ఈ విధంగా చూపిస్తున్నాయి చూడండి. సో ఈ విధంగా మనము ఈ యొక్క ల్యాండ్ రికార్డ్స్ని చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ధరణిలో కూడా ఈ విధంగానే చెక్ చేసుకోవచ్చు, కానీ దాంట్లో ఏదో సిస్టమ్ ప్రాబ్లం, సో దాంట్లో ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. సో సిటిజన్స్ చూడలేకపోతున్నారు, కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో మాత్రం అది రన్ అవుతూనే ఉంది ఫ్రెండ్స్. అది సిటిజన్స్ చూడడానికి అవకాశాన్ని కల్పించలేకపోయారు. మరి ఎందుకనేది తెలియదు. సో దానికి సంబంధించి నేను కనుక్కుంటాను. కనుక్కున్న తర్వాత మీకు మళ్ళీ ఒక వీడియో చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడైతే దీన్ని యూజ్ చేసుకొని మన ల్యాండ్ రికార్డ్స్ని మనం చూసుకోవచ్చు. మన యొక్క ల్యాండ్ ఎంత ఉంది అనేది మనం ఇక్కడ ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ప్రతి ఒక్కరు చూసుకోవడానికి మనకు ఈ యొక్క వెబ్సైట్ అనేది ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ పక్కనున్న వాళ్ళకి తెలియకపోవచ్చు కాబట్టి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. ఎందుకంటే నేను ఈ వీడియో చేయడానికి కారణం చాలా కామెంట్స్ వచ్చాయి నాకు, వాళ్ళకు ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, వాళ్ళే కాదు అనేకులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా మీరు వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసి హెల్ప్ చేయండి. సో వాళ్ళ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ని వాళ్ళు చెక్ చేసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను వాటికి రిప్లై ఇస్తాను. ఇప్పటివరకు మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. పక్కనే వచ్చేటువంటి ఆ యొక్క బెల్ సింబల్ని నొక్కి యాక్టివేషన్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you friends.